హాయ్.
హాయ్.
నేను అనుకున్నట్టు రమణ మామూలు వ్యక్తి కాదు. వాడు మల్టీ లెవెల్ తప్పులు చేస్తున్నాడు. వాడి వెనక ఒక పెద్ద నెట్వర్కే ఉంది. వాడు అంత ఈజీగా ఒప్పుకొని జైలుకు వెళ్తాడని నాకు నమ్మకం లేదు. అంజనా, నేను ఎలాగైనా సరే వాడు.
హాయ్ అంజనా, ఎలా ఉన్నావు?
బాగున్నాను. హాయ్.
మీ నాన్నగారి గురించి పేపర్లో చదివాను. నేను ఊళ్ళో లేకపోవడం వల్ల రాలేకపోయాను. I'm very sorry.
It's okay.
Sir ఎవరు? చాలా స్మార్ట్గా ఉన్నారు.
అర్జున్, ఇతన్నే నేను పెళ్లి చేసుకోబోతున్నాను.
Hello, congratulations.
Thanks.
Thank you.
ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి ఇంటికి వస్తాను. Bye Anjana. Bye Arjun.
Bye.
Bye sir,
Bye. ఏంటి ఆశ్చర్యంగా ఉందా? ఎంత ఏడ్చినా చనిపోయిన మా నాన్న తిరిగి రారు. ఎందుకు అనవసరమైన కోపాలు? ఈ క్షణం నుంచి మనిద్దరూ సంతోషంగా ఉందాం. నీకు నేనేకా కావాలి, నేను రెడీ.
అంజనా,
నాకు కోరికుంది, తీరుస్తావు అర్జున్? నేను బైక్లో రోడ్ ట్రిప్ వెళ్ళాలి. మా నాన్నని అడిగాను, నాకు బైక్ నడపడం రాదు, నీకు పెళ్ళైన తర్వాత నీ మొగుడుతో వెళ్ళు అన్నారు. అందుకే నేను అడుగుతున్నాను, వెళ్దామా?
అంజనా, ఏం చెప్పాలి?
ఏం మాట్లాడొద్దు, పద వెళ్దాం. నా ఊపిరి ఉన్నంత వరకు నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను.
తను నాకు కావాలి, అందుకు నువ్వు జైలుకి వెళ్ళాలి.
పనికి మళ్ళీ ఎదవా, ప్రాణం పోయేటప్పుడు నిన్ను బొక్కలో దశ ప్లాన్ చెబుతున్నాడు. ఇట్టంటోని హాస్పిటల్లో చేర్పించి కాపాడతావా? రమణ, ఒక్క మాట చెప్పు, అమ్మాయి ఎక్కడుందో వెతికి నరికి పారేస్తాను. అది ప్రాణాలతో ఉంటేనే కదా చీటికి మాటికి వీడు నిన్ను ఇసుకించేది.
ఏ ఛీ, సిగ్గులేదు ఆడపిల్లతో మనకేంటి? రేయ్ అర్జున్, ఆ అమ్మాయి ఎక్కడుందో చెప్పు, నేను తన్ని మీట్ అవుతాను. ఆ రోజు జరిగింది ఒక యాక్సిడెంట్, నాకు మీ నాన్నకి సంబంధం లేదని చెప్తాను. మీ ఇద్దరిని కలుపుతాను, దానికి నువ్వు బతికుండాలి. అర్జున్,
ఏంటి రమణ వీడిని బుజ్జగిస్తున్నావు? అవతల సౌత్ ఆఫ్రికా పార్టీ నీతో ఇరవై ఐదు కోట్ల బిజినెస్ చేయడానికి ఎదురు చూస్తున్నారు.
అర్జున్,
వేస్ట్ పార్టీ వీడితో మాట్లాడి వీడిని లేపేస్తాను.
రే వాడెవడో తెలుసా?
రే కళ్ళు తెరు. రేయ్
రమణ తమ్ముడురా.
లక్ష్మి, త్వరగా రావే, మన కొడుకు నీళ్ళలో మునిగిపోతున్నాడు.
ఒరే చిన్నోడా, భయపడుకురా, మీ నాన్న వస్తున్నారు.
అయ్యో
నీకేమీ కాదురా. అయ్యో.
రేయ్, కారాపు.
రేయ్, వాడి కారులోంచి దింపై.
వాడు నీ తోడబుట్టిన తమ్ముడు, హాస్పిటల్లో చేర్చి.
రేయ్, వాడిని దింపు.
ఇక్కడి నుంచి హాస్పిటల్ పక్కనే కదన్నా.
పదండి. Hello.
That's fine. Sir sir sir
Everything will be all right.
doctor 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 my friend hand cutting, blood going, please please కుట్లు కుట్టింగ్ please.
You see, this is a criminal case. You should file F I R.
Doctor doctor దానికంత టైం లేదు డాక్టర్. మీరు రాసిచ్చే మెడిసిన్స్ అన్ని మీ మెడికల్ షాప్లోనే కొంటాను, ఒట్టు.
Out, out.
ఏ పంతులు, ఏ ఛీ, నాయకుడి సినిమా చూడలే, మళ్ళీ అదే సీన్ ఇప్పుడు రిపీట్.
నేను పంతుల్ని కాదు.
ఏ పంతులు, డాక్టర్ పేరేంటో అడుగు.
తుమారా నామ్ క్యా high?
What what?
Doctor address ఎక్కడో, ఎంతమంది పిల్లలో కనుక్కో.
తుమారా అడ్రస్ క్యా హై? తుమారా బచ్చా కితనా హై?
நீ என்ன சொல்ற? எனக்கு ஒன்றும் புரியல.
రే ఏంట్రా ఈ అరవోడు పురీలా పునుకులు పులుసు అంటాడు.
అరవ డాక్టర్.
ఇక్కడ ఎవరన్నా అరిచి అరవ రౌడీలున్నారా?
తమిళ్ తమిళ్.
బాబా బాబా బాబు, నువ్వేం వణక్కో, నీకు వణక్కం. మేము ఏడు కొండలవాడా వెంకటరమణ, నా ఫ్రెండ్ని కాపాడు, లేకపోతే గోవిందా గోవిందా
గోవిందా.
Don't worry nurse, take him to emergency ward.
కాపాడు గోవిందా, వెళ్ళు గోవిందా.
మావా, రమణ ఇప్పుడు మీటింగ్ అయ్యాక బయటకు వస్తాడు. మనం అక్కడ లేకపోతే మన పరిస్థితి గోవిందో గోవిందా.
బాయ్.
ఏం బ్రదర్, నర్సులంతా బాగున్నారా లేకపోతే హాస్పిటల్ మార్చేద్దాం?
రండి బ్రదర్. అయ్యో అదే వద్దు.
చెప్పు, నొప్పి పెడుతుందా? ఇదిగో పాలు తాగు. నీకెప్పుడు కోసుకునే అలవాటు కదా, పాలు తాగితే రక్తం బాగా పడుతుంది.
What's happening here? ఏం జరుగుతోంది?
మీరేం కంగారు పడకండి. ఏంటి మేడం బీపీయా? ఎందుకు టెన్షన్ అవుతారు? రెండు రెండు కూర్చోండి. మీ హెయిర్ స్టైల్ ఎంత బాగుందో తెలుసా?
నీ గూడు పగలదు.
వయసులో ఇంకెలా ఉండేవారో. వేయండి.
షో నేనే గెలిచాను.
ఆ డాక్టర్ గారిది షో. మీరు మామూలు హ్యాండ్ కాదండి. ఆ ఇచ్చే ఇచ్చే ముద్దు ఇచ్చే.
డబ్బులు ఇచ్చేయి ఇచ్చేయి.
రే చూసారా, ఓల్డ్ అని హ్యాండ్ ఇస్తున్నాడు.
ये सोचना मत कि तेरे पास रहने पावर के साथ तुम कुछ भी कर सकते हो। तेरे मौत बहुत पास है।
Hey तू इधर आ, इधर आ। तुम्हारा नाम क्या है? कहाँ रहते हो?
साहब साहब ये रमणा का छोटा भाई है साहब।
అరే రమణ కా భాయ్, అదే కళ్ళు అదే మొహం. Anyways, I'm Ashok Tiwari.
Ramana, ఎంత కాదనుకున్నా అర్జున్ నీ తమ్ముడు కాకుండా పోతాడా?
చనిపోయిన వాడి గురించి ఇప్పుడు ఎందుకు?
ప్రాణాలతోనే ఉన్నాడుగా. ఏయ్ నోరు మీరా. అది కాదు రమణ, ఎవరో రోడ్డు మీద పోయేవాళ్ళు చూసి హాస్పిటల్లో చేర్చి కాపాడారట. అదే చెప్తున్నాడు వాడు. ఆ కుర్రోడు ఆ అమ్మాయి కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు. ఆ ప్రేమ నిజమైన ప్రేమ.
ఎంతో మందికి ఎంతో చేసావు.
అయితే ఓ పని చేద్దాం, వాళ్ళ నాన్న నేనే చంపానని ఒప్పుకొని పోలీసులకు సరెండర్ అవుతాను. వాడనుకున్నట్టుగానే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండని. ఒక వారం పది రోజుల తర్వాత నాకు బెయిల్ ఇచ్చి బయటికి తీసుకురండి.
రమణ సూపర్, ఇదే మేము చెప్పాలనుకున్నాం. నిన్న లాయర్ చెప్పాడు, ఈ కేసులో ఎవిడెన్స్ లేని వాడు ఎవడైనా వచ్చి వాంటెడ్గా ఒప్పుకున్నా కూడా ఈ కేసు నిలబడదట.
పది రోజుల్లో అన్నని బయటికి తేవచ్చుగా.
అదే తీసుకొద్దాం తీసుకొద్దాం.
రమణ, ఇది గోవర్ధన్ ఏరియా రమణ.
తెలుసు,
బాగా ఇరుక్కుపోతాం, బండి తిప్పు రమణ.
నేను చూసుకుంటాను.
రమణ వద్దు రమణ, నా మాట విను, వెనక్కి వెళ్ళిపోదాం.
హలో గోవర్ధన్, నేను రమణని. నువ్వు నన్ను చంపాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదూ? నీ ఇంటి కిందే ఉన్నాను రా.
అరే చల్ గన్ నికాలో, రమణ ఆ గయా, మార్ డాలో ఉస్కో.
దిగండి, దిగండి రా.
ఏంటి వద్దు రమణ,
ఇవాళ మిస్ కాకూడదు.
అరే దరిద్ర పెదరా, ఎక్కడి నుంచి దాపరించావురా? నిన్ను రికమెండ్ చేసినందుకు మమ్మల్ని చింపి చెత్త కుప్పలు పడేశారా. మేము ప్రాణాలతో ఉంటాం, మాకే ఆశ్చర్యంగా ఉంది.
ఏమైంది?
దిమ్మ తిరిగి చేజమ్మ కనిపించింది. అయ్యో అయ్యో.
ఏదైనా ప్రాబ్లమా?
ఆల్ అనిమల్స్, కూరగాయలు ఇప్పుడే తెచ్చాను, అప్పుడే మెక్కడానికి వచ్చారా? నా వంటకే ఇలా ఎగబడుతున్నారే, ఇంకా మంచి ఫుడ్ తిన్నారనుకో రౌడీజం మానేసి తిండికే మీ జీవితం అంకితం చేసేస్తారు. ఏరా వస్తారు, మెగా సీరియల్లో వాడు చెప్పే కథ వింటారు, ఆవో గావో జావో అని దొబ్బుకుపోతుంటారు. ఎవరైనా రమణ దగ్గరికి వెళ్ళి రమణ రమణ ఎంతైనా వాడు నీకు తమ్ముడు, వాడికి మనం తప్పితే ఇంకెవరు హెల్ప్ చేస్తారని ఒక మంచి మాట చెప్పారా? ఏరా నేను చెప్పింది మీకు వినపడదా?
రే, ఇంటానికి చెవు ఉండాలి కదరా.
రే రోజు నేను నీకు మాంసం చేపలు పెడుతున్నాను కదా, వాడి చెవెందుకు కొరికేవరా?
నేనెక్కడ కొరికాను రా, వాళ్ళు నరికారు. వివరాలు అడుగుతావేంట్రా?
The outer structure is almost over and we should be done in two more days.
క్యా క్యా పెండింగ్ హై?
अभी सर्विस लिफ्ट बैलेंस है।
हेलो,
रमना फंस गया है, गोवर्धन को बता दो।
भाई रमना फंस गया।
వాడిని వదలదని చెప్పు, అక్కడే వేసేమను. उसका मौत इतना भयानक होना चाहिए कि कोई सोच भी ना सके।
ఇప్పుడు నిన్ను ఇరికించి నీకు స్పాట్ పెట్టడం ఈజీ. వాళ్ళందరి దగ్గర గన్స్ ఉన్నాయి, నిన్ను తూట్లు తూట్లుగా కాల్చి పారేస్తారు. చిన్నతనంలో నన్ను చంపాలని చూసావు, కాపాడేశారు. చచ్చుండొచ్చని ఇప్పుడు అనిపిస్తుంది. ఒక్కొక్క నిమిషం తను తలుచుకుంటూ చస్తున్నాను. ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా రమణ? నీ వల్ల నా అంజనాకి నేను దూరం అయ్యాను.